మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
tdp అధినేత chandrababu ప్రయాణిస్తున్న హెలికాప్టర్ సమన్వయ లోపంతో దారి మళ్లడంపై కొంతసేపు పరిస్థితి ఆందోళనకరంగా మారింది. హెలికాప్టర్ ఏటీసీ నిర్దేశించిన రూట్ కాకుండా మరో రూట్లోకి వెళ్లిపోయి మిస్ అయింది. ఏటీసీ నిర్దేశించిన రూట్ కాకుండా పైలట్ మరో దారిలో హెలికాప్టర్ను తీసుకెళ్లిపోవడమే ఇందుకు కారణం. దీంతో కాసేపు గందరగోళం నెలకొంది. అరకులో tdp రా కదలిరా సభకు వెళ్లేందుకు chandrababu వెళ్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. విశాఖ నుంచి బయలుదేరిన ఈ హెలికాప్టర్ పైలట్ కాసేపు రాంగ్ రూట్లోకి వెళ్లినట్టు తెలుస్తోంది. దీంతో అప్రమత్తమైన ఏటీసీ హెచ్చరికలు జారీ చేయడం మొదలుపెట్టింది. పైలట్ ఏటీసీతో సమన్వయం చేసుకునే విషయంలో లోపం తలెత్తడంతో ఇలా జరిగినట్టు సమాచారం. చివరకు ఏటీసీ పైలట్ను తిరిగి బయలుదేరిన చోటుకి రావాలని సూచించడంతో విశాఖకు వచ్చేశారు. అనంతరం తిరిగి ఏటీసీ నుంచి అరకు వెళ్లేందుకు అనుమతి రావడంతో chandrababu బయలుదేరి వెళ్లారు. పైలట్ ఏటీసీతో సమన్వయం చేసుకునే విషయంలో లోపం కారణంగానే అనుమతి రద్దయి హెలికాప్టర్ వెనక్కి వచ్చినట్టు సమాచారం. దీంతో తిరిగి ఏటీసీ అనుమతి తీసుకుని సరైన దారిలో అరకు వెళ్లినట్టు తెలుస్తోంది. అనంతరం అరకు వెళ్లి సేఫ్ ల్యాండింగ్ అయినట్టు అధికారులు ప్రకటించారు. ఈ గందరగోళ పరిస్థితిపై కాసేపు tdp శ్రేణుల్లో టెన్షన్ వాతావరణం నెలకొంది. చివరికి chandrababu అరకులో సురక్షితంగా దిగడంతో వారంతా హాయిగా ఊపిరి పీల్చుకున్నారు.